ఈ బిల్డింగ్ దగ్గర నుంచి ఇటుపక్క కూడా తోవ ఉంటుంది, బట్ ఇటు వెళ్ళట్లేదు మనం. బైక్ ఇక్కడ ఇటుపక్క నుంచి వచ్చాను, ఈ రోడ్ నుంచి వచ్చాను. ఈ బయటకు వెళ్తే ఇంకేటో కాదు, పక్కన శివాలయం టెంపుల్లా కనిపిస్తుంది అక్కడ.
ఇందాక ఆ లైన్లో నుండి వచ్చాం అనమాట. సో ఇది Maddilapalem దగ్గర ఇది ఒక హౌస్ అనేది అవైలబుల్గా ఉందండి. కొత్త బిల్డింగే, మొత్తం సంవత్సరం కూడా కాదు, ఒక 5 months 4 months అవుతున్నట్టుంది. సో మొత్తానికైతే బిల్డింగ్కి లిఫ్ట్ కూడా ఉంది. మీరు గ్రౌండ్ ఫ్లోర్లో ఇప్పుడు మనకి హౌస్ అయితే అవైలబుల్గా ఉంది. పైన అయితే 2 BHK అనమాట, మొత్తం సేల్ అయిపోయింది. ఇదైతే 1 BHK, చాలా మంచి ప్రైస్కి అయితే ఇది అవైలబుల్గా అయితే ఉంది. మీరు ఈ యొక్క హౌస్ని తీసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కానీ, డిస్క్రిప్షన్లో కానీ, కామెంట్ సెక్షన్లో కానీ ఇంకొక నంబర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఆ యొక్క నంబర్కి కానీ కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ వాట్సాప్ అనమాట, ఫోన్ అయితే మనకి అవ్వదు. ఓన్లీ వాట్సాప్ మీరు కాంటాక్ట్ అయినట్లయితే కనుక మీకు మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే డ్రిల్స్ ఇలాంటివి పెట్టుకోవచ్చు. బయట నుంచి వెంటిలేషన్ కూడా బాగానే వస్తుంది. చిన్న యూటిలిటీ ఏరియాలా వచ్చిందనమాట. ఇది కిచెన్. కిచెన్ నుంచి మనకి కిచెన్ కొంచెం పర్వాలేదు అనుకున్న వాళ్ళకి, ఒక 2 మెంబర్స్కి అంటే ఒక చిన్న ఫ్యామిలీకి అయితే మాత్రం ఓకే అనిపించింది లోపల ఉన్న హౌస్. ఇంకొక హౌస్ కూడా పక్కనే ఉందండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగో మెట్లు, ఇక్కడ లిఫ్ట్ కూడా మనకు అవుతుంది. ఆల్రెడీ మనకి పైన వే కూడా చూపిస్తాను మీకు. మెట్లు ఎక్కిన తర్వాత పైన ఎలా ఉంది అండ్ సిటీ ఎలా కనిపిస్తుంది టెర్రస్ నుంచి అనేది కూడా మీకు చూపిస్తాను. సో ఇలా బయటకు వచ్చేసిన తర్వాత మనకి ఇంకొక హౌస్ కూడా పక్కనే ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లోనే మనకి 2 హౌసులు ఉన్నాయన్నమాట. ఇది కొద్దిగా ఫ్రంట్ సైడ్ ఉన్న హౌస్, ఇది కూడా మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇదైతే మనకి ఫాల్ సీలింగ్తో అయితే వస్తుంది. మీకు ఇందాక చూపించిన హౌస్ లోపలిది కాబట్టి అది ఫాల్ సీలింగ్ అయితే లేదు. ఇది బిల్డర్ అమ్ముతున్నారు. ఇది కొంచెం హాల్ అయితే చిన్నగా వచ్చిందండి. అయితే ఇది ప్రైస్ కూడా కొంచెం తక్కువ ప్రైస్ అనమాట లోపల దాంతో కంపేర్ చేస్తే. చాలా అఫోర్డబుల్ ప్రైస్ అయితే ఉంది, మీరు అసలు ఊహించరు. కానీ మనకి సిటీ మధ్యలో అయితే ఎందుకు ఇలా ఇంత తక్కువ ప్రైస్కి అమ్ముతున్నారు అంటే కనుక ఇక్కడ స్ట్రీట్ నుంచి లోపలికి రావాల్సి వస్తుంది కాబట్టి, అంటే వైడ్ రోడ్డు కాదు కాబట్టి కొంచెం స్ట్రీట్ నుంచి రావాల్సి వస్తుంది లోపలికి అనే ఉద్దేశంతో మనకి ఈ యొక్క ప్రైస్ అయితే ఈ యొక్క బిల్డర్ అనేది పెట్టడం జరిగింది. మనకి ఇక్కడ చిన్న యూటిలిటీ ఏరియా కూడా ఉంది కిచెన్ తర్వాత. అండ్ అదేవిధంగా ఈ యొక్క ఇంట్లో ఉన్న వాళ్ళైతే మాత్రం టెర్రస్ పైకి అయితే వెళ్ళాల్సిన అవసరం కూడా లేకుండా మనకి బయటనే మనకి బట్టలు ఆరబెట్టుకునేలా ఒక చిన్న సందులో అయితే ఏర్పరిచారు. సో ఇది బిల్డర్ అమ్ముతున్నారు, అందుకోసమే ఫాల్ సీలింగ్తో పాటుగా కొంచెం హాల్ చిన్నది కాబట్టి మనకి కొంచెం అఫోర్డబుల్ ప్రైస్ అయితే చెప్తున్నారు వీళ్ళు. సో ఆ డీటెయిల్స్ కోసం మనకి ఇందాక చెప్పినట్లుగా స్క్రీన్ మీద నంబరు, లేదనుకుంటే డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ పెట్టే నంబరు మీరు చూడొచ్చు. సో ఈ బెడ్రూమ్ నుంచి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది. ఫైనల్గా మాత్రం ఇల్లు అంతా కూడా ఓకే అనిపించింది. కబోర్డ్ వర్క్ అంతా కూడా మరి మనమే చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళైతే ఇప్పుడు యథావిధిగా రెడీ టు మూవ్ అంటున్నారు. ఇప్పుడు ఎలాగైతే మీరు స్క్రీన్లో చూస్తున్నారో మనకి కార్నర్ ఏదైతే ఉందో అది అడిగాను అనమాట. అది ఫ్రిడ్జ్ పెట్టుకునే ఆప్షన్ అని అయితే చెప్తున్నారు వాళ్ళు.